హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mounika. Welcome to the Mounika Telugu vlogs. Friends, ఈరోజు హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా బెండకాయలన్నిటినీ కడిగి తీసుకుందాము. బెండకాయలన్నీ కడిగాం కదా, ఇప్పుడు బెండకాయలన్నిటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఫ్రెండ్స్, బెండకాయ ముక్కలుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ ఎవరైతే తినము అంటారో వాళ్ళు కూడా దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేసి వాళ్ళకు ఒకసారి పెట్టి చూడండి. ఎంతో టేస్టీ అండ్ ఎంతో ఎమ్మీగా ఉండే బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రెండ్స్, ముందుగా బెండకాయ ముక్కలన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకుందాము. శనగపిండిని యాడ్ చేసాం కదా, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం పొడి యాడ్ చేసుకుందాము. ఇందులోనే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాము. అలాగే కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. ఇలా ఎక్కడ ఉంటలు లేకుండా దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా ఆ బెండకాయ ముక్కల్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందాము. బెండకాయ ముక్కలన్నీ బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని మొత్తాన్ని ఇందులో వేసుకుందాము. శనగపిండిని ఇందులో వేసాం కదా, దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలి. ఇలా అంటూ శనగపిండిని మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలి, బెండకాయ ముక్కలకి అంతా పట్టేలాగా. ఇలా మిక్స్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మొత్తం కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా కొద్దిగా హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలన్నింటినీ కలిపి పెట్టుకున్నాం కదా, అవన్నిటినీ ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుందాము. అన్నీ ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ ఒకేసారి వేసాము అంటే ఇవి మొత్తం ఇలా రావు, క్రిస్పీగా రావు. సో అందుకు కొద్ది కొద్దిగా వేసుకొని దీంట్లో మొత్తాన్ని ఫ్రై చేసుకుందాము. ఇలా వేసాం కదా, ఇవన్నిటిని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా అంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇంకొక సైడ్కి తిప్పుకుందాము.
వాటిని ఇలా బాగా కలుపుతూ దీని మొత్తాన్ని ఇంకొక సైడ్కి తిప్పాం కదా, ఇలా మళ్ళీ ఇంకొక సైడ్కి కూడా తిప్పుకొని ఇవన్నీ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంటూనే చేసుకోవాలి. దీంట్లో వదిలేసాము అంటే ఇవి మాడిపోతాయి. ఇలా కాల్చుకున్నాం కదా, ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. అన్ని బెండకాయ ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గోళం తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆవాలని, కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకుందాము. ఇందులోనే గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఉద్దిబ్యాలను కూడా యాడ్ చేసుకుందాము. కొద్దిగా పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నిటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ని వేసాం కదా, ఆనియన్ మొత్తం కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మొత్తం కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాము. టమోటా ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక స్పూన్ అల్లం తెల్లవాయల పేస్ట్ వేసుకున్నాం కదా, దీన్ని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసాం కదా, దీన్ని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక 5 నిమిషాలు మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇలా ఒక 5 నిమిషాలు మిక్స్ చేసాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన హోటల్ స్టైల్ బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను కదా. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన హోటల్ స్టైల్ bendakaya fry రెడీ.